నెల్లూరు టౌన్ హాల్ నందు పెన్నా రచయితల సంఘం ఆధ్వర్యంలో 16వ వార్షికోత్సవం మరియు ప్రతిష్టాత్మక పెన్నా సాహిత్య పురస్కారం 2025 సంవత్సరం పురస్కార గ్రహీతలు కవిత సంపుటి గచ్చం సెట్టుకి అటు ఇటు శ్రీ పాయల మురళీకృష్ణ, మరో గ్రహీత కవితా సంపుటి పడమటిది నాటకం శ్రీ మిరప మహేష్ వారిద్దరికీ ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ పెళ్లకూరు జయప్రద సోమిరెడ్డి, చిన్ని నారాయణరావు, గంగిశెట్టి శివకుమార్, పెన్నా రచయితల సంఘం అధ్యక్షులు గోవిందరాజులు సుభద్రాదేవి, ప్రధాన కార్యదర్శి తోట సులోచన, కోశాధికారి అన్నం శివకృష్ణ, వ్యవస్థాపక అధ్యక్షులు మోపూరు పెంచల నరసింహం, డాక్టర్ శ్రీ సుంకర గోపాల్, డాక్టర్ పెళ్లూరు సునీల్ తదితరులు పాల్గొని ఘనంగా సభా కార్యక్రమం చేపట్టి అనంతరం మీడియాతో మాట్లాడారు.
మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట గ్రామం నుంచి వచ్చాను.
సైలెన్స్.
అయితే నా పడమటి నాటకం కవితా సంపుటిని ప్రతిష్టాత్మక పెన్నా పురస్కారానికి ఎంపిక చేసినందుకు ముందుగా పెన్నా రచయితల సంఘం కార్యవర్గ సభ్యులకి అలాగే అధ్యక్షురాలైనటువంటి సుభద్రాదేవి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కొద్దిగా గట్టిగా.
నేను రాసినటువంటి కవిత్వంలోని ఆత్మని, దానిలోని అస్తిత్వపు జాడని కనిపెట్టి చదివి దాన్ని ఈ పురస్కారానికి ఎంపిక చేసినటువంటి న్యాయ నిర్ణేతలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా నాకంటే ముందు ఈ పురస్కారాన్ని తీసుకున్న చాలామంది సాహిత్యంలో నిలదొక్కుని ఇప్పటికీ రాస్తూ ఎంతో కీర్తి ప్రతిష్టలు పొందుతున్నారు. వారి సరసన నన్ను కూడా నిలబెట్టి పెన్నా పురస్కార విజేతగా ఈ సంవత్సరానికి గాను ఎంపిక చేసినందుకు మరొకసారి పెరసం అధ్యక్షులకి అలాగే కార్యవర్గానికి, నన్ను ఆత్మీయంగా ఆదుకున్నటువంటి సాహిత్యాభిలాషులు ఇంతమంది ఉన్నటువంటి నెల్లూరు సాహితీ అభిమానులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
లో ఇద్దరు ప్రముఖులకి సాహిత్య పురస్కారాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ కవితా సంపుటిలకి ఇద్దరు కవులు కూడా యువ కవులే కాకుండా అద్భుతంగా సమాజాన్ని మన అద్దంలాగా మన ముందర ఆవిష్కరింపజేశారు. చాలా అద్భుతమైన కవిత్వం. ఇప్పుడు కొత్త కొత్త అంశాలతో వాళ్ళని నిజంగా పిల్లల్ని, వృద్ధుల్ని, అమ్మని, పల్లెటూరిని, మట్టిని అవన్నీ కూడా మన పరిష్కారం ఏంటని కూడా వాళ్ళు సూచించిన కవులు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరికి కూడా మంచి బంగారు భవిష్యత్తు ఉంది. ఇలాంటి కవులు అనేక మంది రావాలని కోరుకుంటూ ముందర ముందర ఇలాంటి కవితా సంపుటాలకే పెన్నా రచయితల సంఘం పట్టం కడుతుందని ఈ రకంగా తెలియజేస్తాం.
Thank
అండి, నేను విజయనగరం జిల్లా మెంటాడ గ్రామం నుంచి వచ్చాను. నేను రాసిన గచ్చం సెట్టుకి అటు ఇటు అనే కవితా సంపుటి ఈ ఏడాది పెన్నా పురస్కారం ప్రకటించడం చాలా ఆనందదాయకం. నాతో పాటే మరో అవార్డు తీసుకుంటున్న మిరప మహేష్ మిత్రుడికి కూడా అభినందనలు. పెన్నా సాహిత్య ప్రతిష్టాత్మకమైన పెన్నా పురస్కారం అందుకోవడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఇంతకుముందు ఈ పురస్కారం చాలా గొప్ప గొప్ప కవులు అందుకున్నారు. వాళ్ళు ఇప్పుడు చాలా అద్భుతమైన కవిత్వాన్ని సృజిస్తున్నారు. నా కవిత్వాన్ని అంచనా వేసి ఆచి తూచి ఈ పురస్కారాన్ని ఎంపిక చేసిన న్యాయ అధ్యక్ష కార్యదర్శులు, మిగతా మిత్రులు, అలాగే మా సుంకర గోపాల్, పెళ్లూరు సునీల్ మిత్రులు, వీళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.